Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. రేపు దీని యొక్క ప్రైస్ అనేది 499 రూపీస్ చేయబోతున్నాం. దీనిలో మీకు కంప్లీట్గా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ ఉంటాయి. దాంతోపాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. టాప్ 10 గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా దీనిలో అందుబాటులో ఉంటాయి. ఇంకా అవే కాకుండా అర్థమెటిక్ and ప్యూర్ మ్యాథ్స్ and రీజనింగ్ సంబంధించి మీకు ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ యూజ్ అయ్యేటువంటి మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర, కల్చర్ ఈ రెండు కలిపి ఇది మనం 69కి అందిస్తున్నాం, 49 కాదు, మిస్టేక్ పడింది. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించి కనుక చూసినట్లయితే 30 రూపీస్కి మీకు టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది ఇప్పుడు మనం జస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సెస్ కావచ్చు అండ్ శాంపిల్ క్లాసెస్ మన యాప్లో ఉంటాయి. ఒకసారి మీరు శాంపిల్ క్లాసెస్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ప్రస్తుత భద్రతకే ఓయూలో జాబ్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. పోటీ పరీక్షలకు ఇక్కడే ప్రిపరేషన్, పని లేని పోస్టింగ్కై ప్రయత్నాలు యత్నాలు, ధ్యాసంతా గ్రూప్స్ ఫలితాలపైనే అని చెప్పేసి ఇక్కడ మనం నవ తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. చాలామంది అభ్యర్థులు ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కీ కోసం వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఫలితాల కోసం కూడా చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే కీ ఇచ్చినట్లయితే మనం అంటే జాబ్ వస్తుందా రాదా, లేకుంటే రాబోయేటువంటి ఉద్యోగాలకు ప్రిపేర్ కావాలా లేదా అనేటువంటి ఒక ఐడియా ఉంటుంది. కనుక TGPSC త్వరగా ఈ గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి ప్రైమరీ కీ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో కీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రూప్ 4 ద్వారా అర్హత పొందినటువంటి 375 మంది జూనియర్ అసిస్టెంట్లను ఓయూకు కేటాయించినటువంటి సంగతి తెలిసింది. దానిలో భాగంగా ఇప్పటి వరకు సుమారుగా 276 మంది జూనియర్ అసిస్టెంట్లు విధుల్లో చేరారని తెలిసింది. మరికొంతమంది ప్రస్తుతం చేస్తున్నటువంటి వివిధ జాబ్స్ నుంచి రిలీవ్ అవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పని ఒత్తిడి లేని చోటే పోస్టింగ్ ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పని ఒత్తిడి లేనటువంటి చోట పోస్టింగ్ వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇక్కడ తీయడం జరిగింది. సో ఈ జాబ్స్ నుండి రిలీవ్ అవుతున్నారని చెప్పేసి ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ విషయం అయితే ధ్యాసంతా పోటీ పరీక్షల ఫలితాలపైనే అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు ఇంకా కొన్ని యూపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలకు పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు వాటి యొక్క ఫలితాలపైనే వాటి ఫలితాల గురించి ఆలోచిస్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తిరీత్యా అంతగా దృష్టి సాధించడం లేదని అధికారులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇచ్చారు. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి కీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. TGPSC అయితే త్వరగా వీటికి సంబంధించిన కీని రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. కొన్ని ఫలితాలకు సంబంధించి డిఏఓ కావచ్చు, ఇంకా ఇతర జేఎల్కి సంబంధించి అండ్ హెచ్డబ్ల్యూ ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాల కోసం కూడా చాలామంది అయితే అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. వాటికి సంబంధించి ఇప్పటివరకు TGPSC అయితే ఇంకా ఫలితాలు ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ విషయం అయితే పాత సీనియారిటీని లెక్కించాలి అంటూ ఇక్కడ మనం VROకి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రామానికో రెవెన్యూ అధికారి నియామకంలో చిక్కుముడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జీరో సర్వీస్తో ఇతర శాఖలకు వెళ్ళినటువంటి పూర్వపు ఈ VRO VRAలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మళ్ళీ రెవెన్యూలోకి వస్తుండడంతో పాత సీనియారిటీకి అంటే దాన్ని కలపాలని డిమాండ్ చేస్తున్నారంట. తేల్చకపోతే పరీక్ష రాయబోమని, పాత శాఖల్లోనే ఉంటామని పట్టు, సీనియారిటీ సంగతి ఇప్పుడే ఎందుకంటున్నటువంటి ఉన్నతాధికారులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనం VROకి సంబంధించిన అప్డేట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే గ్రామానికి రెవెన్యూ అధికారి నియామక ప్రక్రియలో సీనియారిటీ అంశం సమస్యగా మారుతుంది. మళ్ళీ మాతృశాఖలోకి వస్తున్నందున తమ పాత సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలని పూర్వ VRA కావచ్చు VROలు కోరుతున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఇతర శాఖల్లోకి వెళ్ళిన తమకు సీనియారిటీ వర్తింపజేయని కారణంగా సర్వీస్ కోల్పోయామని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు సీనియారిటీని పరిగణలోకి తీసుకోవడం ద్వారా తమకు జరిగేటువంటి నష్టాన్ని భర్తీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నట్లుగా ఇక్కడ మనం VROకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నకిలీ రెగ్యులరైజేషన్ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. బీఆర్ఎస్ హయాంలో డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణలో అక్రమాలు, 270 మందిలో సుమారు 40 మంది అనర్హులు, డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ ఆరోపణలు, చర్యలు తీసుకోవాలని డిమాండ్, లైట్ తీసుకుంటున్నటువంటి కళాశాల విద్యా కమిషనర్ అధికారులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్లో పలువురు నిబంధనలకు తూట్లు పొడిచారన్నటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. తప్పుడు ధృవీకరణ పత్రాలతో కొందరు వక్ర మార్గంలో రెగ్యులరైజేషన్ పొందినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ తతంగమంతా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు తెలుస్తుంది. రెగ్యులరైజేషన్ అయిన వారి PhD సర్టిఫికేట్లను అధికారులు సరిగా స్క్రూటినీ చేయలేకపోవడమే ఇందుకు ప్రధాన కారణం అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. 270 మందిలో 40 మంది ఇలాగనే ఈ రెగ్యులరైజేషన్ పొందారని సమాచారం. వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తున్న అధికారులు మాత్రం లైట్ తీసుకుంటున్నారన్నటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయంటే ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు చాలా న్యూస్ అయితే ఉంది. కొన్ని అంటే ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా వీళ్ళు రెగ్యులరైజ్ అయ్యారని చెప్పేసి వీళ్ళైతే ఆరోపణలు వినిపిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇంకా నెక్స్ట్ నేటి నుంచి టెట్ పరీక్షలు అంటూ చూడవచ్చు. సో ఈ రోజు నుంచి మనకు తెలంగాణలో టెట్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. 20th వరకు ఇవి మనకు ఆన్లైన్లో సిబిటి విధానంలో జరగబోతున్నాయి. 10 రోజుల పాటు సిబిటి విధానంలో నిర్వహణ, 2 పేపర్లకు కలిపి దాదాపుగా 2,75,000 మంది దరఖాస్తు. ఫిబ్రవరిలో డిఎస్సి వేస్తామని చేస్తామని చెప్పేసి అంటే డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కోటి ఆశలతో పుస్తకాలతో కుస్తీ పడుతున్నటువంటి అభ్యర్థులు, ఇంకా భర్తీ కావాల్సినటువంటి టీచర్ పోస్టులు 17,000 ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో ఇప్పటికీ 3 లక్షల మంది టెట్కు అర్హత సాధించినట్టు ఇక్కడ జరిగింది. దాదాపుగా 17,000 పోస్టులు అయితే టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయట. కాకపోతే ఇన్ని పోస్టులతో మనకు నోటిఫికేషన్ రాకపోవచ్చు. సో మినిమం ఒక 10,000 పోస్టులతో నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి కొంతమంది ఫైట్ చేస్తున్నారు. మనకు ప్రభుత్వం అయితే 6,000 పోస్టులతో వేస్తామని చెప్పేసి మనకు డిప్యూటీ సీఎం అంతకుముందు అయితే ప్రకటించారు. మరి ఇప్పుడు ఎన్ని పోస్టులు యాడ్ చేస్తారని చూడాలి. దాదాపు ఇక్కడ 17,000 పోస్టుల వరకు ఖాళీగా ఉన్నట్లయితే ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇక నేటి నుంచి టెట్ పరీక్షలు అంటూ మరొక న్యూస్ పేపర్లు ఇచ్చారు. 15 నిమిషాల ముందే గేట్లు మూసివేత, 20 వరకు ఆన్లైన్లో నిర్వహణ, 2,75,000 మంది దరఖాస్తులు, 92 కేంద్రాల ఏర్పాటు అంటూ ఇక్కడ మళ్ళీ చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ప్రపంచ ఆకలి సూచికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి. ఎకానమీ పర్పస్లో కంపల్సరీ మనం ఇక్కడ నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వీరైతే ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా రీజనింగ్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ రాజ్యాంగ మౌలిక స్వరూప దృక్పథం అని చెప్పేసి ఇక్కడ మనకు బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి మనకు చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ప్రీవియస్లో దీనిపైన చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ముఖ్యంగా దీనిపైన ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన కేసెస్ ఇక్కడ మనం శంకరి ప్రసాద్ కేసు కావచ్చు, సజ్జన్ సింగ్ కేసు, ఇంకా Golaknath case and Kesavananda Bharati case, Minerva Mills case అని చెప్పేసి 24వ రాజ్యాంగ సవరణ, వీటికి సంబంధించి మనకు తరచూ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతుంటారు కనుక వీలైతే ఒకసారి ఆర్టికల్ చదివే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్లయితే NIN డైరెక్టర్గా భారతి కులకర్ణి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ICMR National Institute of Nutrition, దీన్నే మనం NIN అని చెప్పేసి అంటాం. దీనికి సంబంధించి నూతన డైరెక్టర్గా భారతి కులకర్ణి నియమితులు కావడం జరిగింది. మీరు ఆ సంస్థ పేరు గుర్తుంచుకొని ఆ పర్సన్ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా మనకు నియామకాలకు సంబంధించి సంస్థ అండ్ పేరుతోటే క్వశ్చన్ అడుగుతారు కనుక ఇంపార్టెంట్. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే రైతులకు కేంద్రం శుభవార్త అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. సో పంటల బీమా పథకాలకు కేటాయింపుల పెంపు. సో ఇక్కడ విషయం అయితే PMFBY కావచ్చు, RWBCI పథకాల కొనసాగింపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్ర కేబినెట్ ఆమోదం. మనకు DAPపై వన్ టైం స్పెషల్ ప్యాకేజ్ పొడిగింపుకు ఓకే. కొత్త ఏడాది మా తొలి భేటీ రైతు శ్రేయస్సుకు అంకితం అంటూ మోడీ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త ఏడాదిలో రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. పంటల బీమా పథకాలైనటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, అదేవిధంగా పునర్వ్యవస్థీకరించినటువంటి వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాలను 2025-26 వరకు కొనసాగించడంతో పాటు వాటి యొక్క కేటాయింపులను పెంచడానికి నిర్ణయం తీసుకున్నట్టు చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇయర్ ఇంపార్టెంట్. మనకు ఫసల్ బీమా యోజన ఎప్పటి వరకు పొడిగించారని చెప్పేసి నేరుగా అడగవచ్చు. ప్రీవియస్లో మనకు ఫసల్ బీమా యోజన పథకం సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాడండి. అది ఏ ఇయర్లో స్టార్ట్ చేశారనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు దీన్ని 25-26 ఫైనాన్షియల్ ఇయర్ వరకు అయితే పెంచుతున్నారు కనుక దీన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా క్యాబినెట్లో కొన్ని ఇంపార్టెంట్ అంశాలపైన కూడా వీటికి సంబంధించి ఇక్కడ చర్చించడం జరిగింది. మనం కరెంట్ అఫైర్స్లో ఇంకొంచెం డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 2025 సంస్కరణ సంవత్సరంగా మనకు రక్షణ శాఖ అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి మరొక దగ్గర నేను వేరే పేపర్ ఆర్టికల్ తీసుకున్నా, అక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే భద్రతా మండలిలో పాక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశంగా పాకిస్తాన్ అయితే చేరింది. సో ఈ సందర్భంగా ఆ దేశ దౌత్యవేత్త మునీర్ అక్రమ్ మాట్లాడుతూ తమ దేశం చురుకైనటువంటి నిర్మాణాత్మక పాత్రను పోషిస్తుందని పేర్కొన్నట్టు చూడవచ్చు. అయితే పాకిస్తాన్ 2025 జనవరి నుంచి స్టార్ట్ చేస్తే మనకు 2026 డిసెంబర్ వరకు ఐరాసలో 10 తాత్కాలిక సభ్య దేశాలు ఒకటిగా ఉంటుంది. ఇప్పటి వరకు మనకు జపాన్ ఉండేది, ఆ జపాన్ స్థానంలో పాకిస్తాన్ అయితే వచ్చింది. సో ప్రజెంట్ ఉన్నటువంటి దేశాలను ఈ లిస్టు గుర్తుంచుకోవాలి. డెన్మార్క్, గ్రీసు, పనామా, సొమాలియా దేశాలు కూడా కొత్తగా ఈ భద్రతా మండలిలో చేరాయి. ఈ లిస్ట్ అడుగుతారండి, క్రింది వాటిలో ఉన్నదేది లేనిది ఏది అని చెప్పేసి అడుగుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు భద్రతా మండలి సమావేశాలు కావచ్చు, వాటికి సంబంధించి దానిలో ఉన్నటువంటి తాత్కాలిక దేశాలపైన ప్రీవియస్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే రక్షణ రంగ సంస్కరణ సంవత్సరంగా 2025 అంటూ చూడవచ్చు, ప్రకటించినటువంటి కేంద్రం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసాం. సో భారత సైన్యాన్ని అత్యాధునిక సాంకేతిక పోరాట శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో 2025లో రక్షణ రంగంలో కీలక సంస్కరణలు తీసుకురానున్నట్లు కేంద్రం ప్రకటించింది. త్రివిధ దళాల మధ్య సయోధ్య పెంచేందుకు మరిన్ని సమీకృత థియేటర్ కమాండ్ల ఏర్పాట్ల దిశగా సంస్కరణలు జరగనున్నట్లు రక్షణ శాఖ ఒక ప్రకటన అయితే తెలిపింది. సో ఈ నేపథ్యంలో రక్షణ రంగ సంస్కరణ సంవత్సరంగా 2025ను ప్రకటించినట్టు మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నేరుగా అడుగుతాడు బిట్ట అది. కానీ నెక్స్ట్ విషయం అయితే త్వరలో స్వదేశీ అమోలెడ్ డిస్ప్లే అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మొబైల్, ట్యాబ్లెట్, అదేవిధంగా స్మార్ట్ వాచ్లు ఇక్కడే తక్కువ ధరలో తయారీ వైపు పరిశోధిస్తున్నటువంటి ఐఐటి మద్రాస్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే మనకి అమోలెడ్ డిస్ప్లేకి సంబంధించినటువంటి పరిశోధనలకు సంబంధించినటువంటి ఆ వర్క్ని అంతా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ ఐఐటి మద్రాస్ కప్ అయిపోయింది అనమాట. అంటే ఐఐటి మద్రాస్ దీనిపైన రీసెర్చ్ చేస్తుంది. ఈ రకంగా మన క్వశ్చన్ అడగవచ్చు, కేంద్ర ప్రభుత్వం ఏ ఐఐటికి ఇటీవల ఈ అమోలెడ్ డిస్ప్లేకి సంబంధించినటువంటి పరిశోధనకు సంబంధించినటువంటి వర్క్ను అలాట్ చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఐఐటి మద్రాస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. దేశపు తొలి అమోలెట్ పరిశోధన కేంద్రాన్ని కూడా మనకు ఇక్కడనే ఏర్పాటు చేయడం జరిగింది, ఐఐటి మద్రాసులో ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించి పరిశోధన బాధ్యతలు భారత ప్రభుత్వం ఐఐటి మద్రాసుకు అప్పగించిందంటూ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ రెండు మీరు ఇక్కడ గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే తెలంగాణ వ్యవసాయ శాస్త్రవేత్త వెంకటేశ్వర్లకు నాస్ ఫెలోషిప్ అంటే ఇక్కడ చూడవచ్చు. నల్గొండ జిల్లా నకరేకల్కి చెందినటువంటి వ్యవసాయ శాస్త్రవేత్త జి వెంకటేశ్వర్లు జాతీయ వ్యవసాయ శాస్త్రాల సంస్థ అయినటువంటి ఏదైతే నాస్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించి ఫెలోషిప్కు ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. వ్యవసాయ అదేవిధంగా మత్స్య రంగాలకు అందించినటువంటి సేవలకు గాను ఆయనను ఎంపిక చేసినట్లు బుధవారం నాస్ ప్రకటించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, దేనికి సంబంధించినది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త కేఎస్ మణిలాల్ మృతి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త 2020 నాటి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి కేఎస్ మణిలాల్ 86 సంవత్సరాల్లో చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. నేరుగా అడుగుతారు, ఇతను దేనికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇటీవల చనిపోయినటువంటి కేఎస్ మణిలాల్ అని చెప్పేసి అడగవచ్చు. అది అట్లా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రముఖ కార్టూనిస్ట్ హరీష్ చంద్ర శుక్లా మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రముఖ కార్టూనిస్ట్ హరీష్ చంద్ర శుక్లా 85 సంవత్సరాల వయసులో చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో పేరు గుర్తుంచుకొని ఇతను దేనికి సంబంధించినటువంటి వ్యక్తి అనేది కూడా ఇంపార్టెంట్. ఇవి మనకు నేరుగా అడుగుతారు, ఇటువంటి వ్యక్తులు మనకు వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటి టాపిక్ మీదకి ఈ రకంగా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. న్యూ ఇయర్ సందర్భంగా మనమైతే చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకు గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ ఏదైతే ఉందో అది మనం 299 రూపీస్కే with video course and test series కూడా మనం అందిస్తున్నాం. ఆల్రెడీ మనం కండక్ట్ చేసినటువంటి అన్ని టెస్ట్ సిరీస్ దానిలోకి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి మీకు 1 ఇయర్ పాటు వ్యాలిడిటీ ఉంటుంది. మీరు జస్ట్ 299కే 1 ఇయర్ దాకా దీన్ని మీరు క్లాసెస్ వినవచ్చు. రాబోయేటువంటి ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు కూడా నేను దాంట్లో యాడ్ చేస్తాను. అంటే మనకు మార్చిలో వచ్చేటువంటి ఏదైతే బడ్జెట్ ఉంది కదా సర్వే, వాటిని కూడా ఈ కోర్సులో నేను యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించి కూడా 99కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేది మినిమం 100 రూపీస్ పెరుగుతాయి కనుక ఎవరైనా కావాలనుకుంటే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.